జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు దుండిగల్ మున్సిపాలిటీకి రావడం జరిగింది. ఇక్కడికి రాగానే ఈ అవకాశం కల్పించినటువంటి ప్రజలందరికీ మా కళాభివందనాలు తెలియజేస్తూ, ఇవాళ దుండిగల్ మున్సిపాలిటీలో దోమ పుట్టకుండా కుట్టకుండా చర్యలు తీసుకోవాలని మీ అందరికీ తెలియజేస్తూ, జిల్లా కలెక్టర్ గారు ఇప్పటికే అందరినీ అప్రమత్తం చేశారు. అన్ని మున్సిపాలిటీలలో తిరుగుతూ కళాబృందం అవగాహన కళా కార్యక్రమాన్ని చేపడుతున్నాం. అందుకే ఇంటి చుట్టుపక్కల చెత్తా చెదారము శుభ్రంగా ఉంచుకోవాలని తెలియజేస్తూ, ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము ఈగలకు దోమలకు పక్క నివాసము. ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము,
ఈగలకు దోమలకు పక్కా నివాసము.
ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము ఈగలకు దోమలకు పక్క నివాసము.
చుట్టుపక్కల చెత్త చెదారము
ఈగలకు దోమలకు పక్క నివాసము. లేనిపోను రోగాలు వచ్చువాన కాలము, లేనిపోను రోగాలు వచ్చువాన కాలము, లేనిపోను రోగాలు వచ్చువాన కాలము.
థర్టీ ఫైవ్
మురికి నీళ్ళు దీనికి మూల కారణము. చెత్త చెదారము ఈగలకు దోమలకు పక్క నివాసము. ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము ఈగలకు దోమలకు పక్క నివాసము.
వచ్చిందా?
నారాయణ.